హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పాతూరి వెంకటేశ్వరరావు విరచిత అంశంగా అగ్రరాజ్య అమెరికా రక్త సిక్త హస్తాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అగ్రరాజ్య అమెరికా రక్త సిక్త హస్తాలు. ఇక వినండి. నియంతలు యుద్ధాల సృష్టికర్త సంపదే. సంపద ఎరువులాంటిది. ఎరువును పొలమంతా వెదజల్లితే పంటలు రెట్టింపు దిగుబడినిచ్చి ప్రజలకు ఆహారాన్ని అందిస్తుంది. అదే ఎరువును ఒకే చోట కుప్పగా పోస్తే కుళ్ళి కంపు కొడుతూ అందరినీ రోగాల పాలు చేస్తుంది. అలాగే సంపద సమాజమంతటా చలామణి అయ్యేలా ప్రణాళికలు రూపొందిస్తే ప్రజలందరికీ ప్రగతి ఫలాలను అందిస్తూ దేశాభివృద్ధికి, ప్రపంచ శాంతికి దోహదపడుతుంది. ఆ సంపదను కొద్ది మంది వద్దే పోగు పెడితే అది ఆకలి, రోగపీడితులను, రౌడీలు, గూండాలు, నియంతలను, తద్వారా విప్లవాలను, ప్రపంచ యుద్ధాలను సృష్టిస్తుంది అన్నారు పెద్దలు. ఇది సత్యం అని కళ్లకు కట్టి చూపిస్తున్నది ప్రపంచ చరిత్ర. అయినా సరే అమెరికా బాటలోనే భారత పాలకులు కూడా అదానీ, అంబానీ వగైరాల వద్ద దేశ సంపదను పోగు పెడుతుండటం దురదృష్టకరం. లాభాలు ఉప్పు నీళ్ల వంటివి, ఎన్ని తాగినా దాహం తీరదు. అలాగే లాభాలు ఎన్ని వచ్చినా కార్పొరేట్ల దాహం తీరదు. ఆ లాభాల కోసం వారు ప్రభుత్వాలను, ప్రపంచాన్నే శాసిస్తుంటారు. అందుకు అమెరికా ఆయుధ చమురు వ్యాపారులే నిలువెత్తు నిదర్శనం. వాళ్ళు తెలివిగా అమెరికా పాలక పార్టీల ప్రముఖులను తమ వ్యాపారాలలో షేర్ హోల్డర్లుగా చేర్చుకుంటారు. దీంతో బైడెన్ అయినా లేదా ట్రంప్ అయినా తమకు అనుకూలంగా నడపగలుగుతారు. దీంతో లాభాలు వ్యాపారులకు, యుద్ధాలు ప్రపంచానికి తప్పడం లేదు.
ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా అమెరికా చేతికి రక్తం అంటుతుంది అన్నాడో చరిత్రకారుడు. ఉదాహరణలను చూస్తే మీరు వింటారా? నాడు పాక్ను భారత్ పైకి యుద్ధానికి ఎగదోసి ఉభయులకు ఆయుధాలను అమ్మింది అమెరికా. నేడు ఉక్రెయిన్ రష్యాలను యుద్ధంలోకి దింపి ఉక్రెయిన్కు ఆయుధాలను అమ్ముతోంది. చౌకగా క్రూడాయిల్ను అమ్ముతున్న రష్యాను యుద్ధంలోకి నెట్టేసి తమ చమురు వ్యాపారులకు లాభాలను ఆర్జించి పెడుతుంది. అలాగే పశ్చిమాసియాలో ఎక్కడ సంక్షోభం తలెత్తినా దాని వెనుక అమెరికా హస్తం ఉంటున్నది అన్నది కూడా చారిత్రక సత్యమే. ఎందుకంటే ప్రపంచ చమురు నిల్వల్లో మూడింట రెండొంతులు అరబ్ దేశాల్లోనే ఉన్నాయి. తమ చమురు దోపిడీకి సహకరిస్తే వాళ్ళు నియంతలైనా ఉగ్రవాదులైనా బలపరుస్తుంది. వారి వ్యతిరేకులు ప్రగతిశీలురైన వారిని కూల్చడం లేదా హతమార్చడం అమెరికా లక్ష్యం. హతమార్చే ముందు వారు పరమనియంతలు అని ముద్ర వేస్తుంది. తమ మీడియా ద్వారా ప్రపంచాన్ని నమ్మిస్తుంది. ఐక్యరాజ్య సమితి లేదా అంతర్జాతీయ న్యాయస్థానాలనైనా ధిక్కరిస్తుంది. చివరికి వారిని హతమార్చేస్తుంది. మాతృదేశంలో ప్రగతిశీలురని పేరొందినప్పటికీ తమ చమురు దోపిడీకి అడ్డు తగిలినందునే సద్దాం హుసేన్, గడాఫీలను హతమార్చింది. పాలస్తీనాపై ఇజ్రాయిల్ మారణకాండకు వెన్నుదన్నుగా నిలుస్తుంది. సిరియా ప్రగతిశీల నేత బషర్ అల్ అసద్ అతనిపైన ఆంక్షలు విధించింది. అంతర్యుద్ధాన్ని ప్రేరేపించింది. చివరకు కూలదోసింది. ఇవన్నీ చమురు వ్యాపారుల లాభాల కోసమేనన్నది జగమెరిగిన సత్యం. ఈ నేపథ్యంలో అసద్ పారిపోయినందుకు సిరియన్లు పండుగ చేసుకుంటున్నారని పాశ్చాత్య మీడియా హోరెత్తుతుంది. దీనికి భారత్లోని కొన్ని మీడియా సంస్థలు వంతపాడటం దురదృష్టకరం. వాస్తవాలను వివరించి పాశ్చాత్య మీడియా దుష్ప్రచారాన్ని ఎండగట్టాలి. చిన్న దేశమైనా భారత్లో వలెనే సిరియాలోనూ సున్నీ, షియా, క్రైస్తవ, డ్రూజ్, ఆల్వీ తదితర భిన్న మతాల తెగల నిలయం అది. శాంతియుత సహజీవనానికి, దేశ ప్రగతి సాధనకు కృషి చేసిన నేత అరబ్ సోషలిస్ట్ బాత్ పార్టీ ఆవిష్కర్త హఫీజ్ అల్ అసద్.
ఆధునిక సిరియా నిర్మాతగా ఆయనకు గుర్తింపు ఉంది. ఆయన మైనారిటీలకు చెందిన ఆల్వీ తెగకు చెందినవాడు. మెజారిటీలైన సున్నీలు హఫీజ్ ఆధిపత్యాన్ని సహించలేకపోయారు, అలజడులు సృష్టించారు. అప్పుడు ఆయన రష్యాకు దగ్గరయ్యారు. ఇరాన్, చైనాలతోనూ సత్సంబంధాలు కొనసాగించి సుస్థిర పాలనను అందించారు. ఆయన తదనంతరం గద్దెనెక్కిన ఉన్నత విద్యావంతుడు బషర్ అల్ అసద్. అతను కూడా తన తండ్రి వలనే ప్రగతిశీల లౌకిక మార్గంలో నడిచాడు. అరబ్ దేశాలపై ఫ్రాన్స్, బ్రిటన్, అమెరికాల ఆధిపత్యాన్ని సహించని నేతల్లో అసద్ ప్రముఖుడు. దీంతో అమెరికా ఆంక్షలకు తెరలేపింది. ఆహార, ఔషధ కొరతలను అగ్రరాజ్యాలు సృష్టించాయి. లక్షలాది సిరియన్లు రోగాల బారిన పడ్డారు. అంతేకాదు, మతోన్మాద ఉగ్రమూకలను రెచ్చగొట్టిన అమెరికా సున్నీలు స్థాపించిన బ్రదర్హుడ్ పార్టీకి నిధులు, ఆయుధాలను అమెరికా అందించింది. 2011 మార్చి నుంచి అసద్ ప్రభుత్వంపై తిరుగుబాటుకు ప్రేరేపించింది. దీంతో అన్నార్తులైన సిరియన్లు భారీగా వలసపోయారు. రష్యా, చైనా, ఇరాన్ల మద్దతుతో ఇప్పటి వరకు అంతర్యుద్ధ వాతావరణాన్ని తట్టుకోగలిగిన సిరియా ప్రస్తుతం ఉక్రెయిన్తో యుద్ధంతో, రష్యా, ఇజ్రాయిల్ దాడులతో ఇరాన్ల నుంచి సహాయం మందగించింది. ప్రమాద తీవ్రతను గమనించిన అసద్ రష్యా వెళ్ళి ఆశ్రయం పొందాడు. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, పౌర హక్కుల పరిరక్షణ, ఉగ్రవాదం, వాటి నిర్మూలన అంటూ ఊదరగొట్టే అమెరికా ఆఫ్ఘనిస్తాన్ను తాలిబన్లకు, సిరియాను మతోన్మాద ఉగ్రవాద కూటమికి అప్పగించడాన్ని ప్రపంచం గుర్తించాలి. భారతీయులు కూడా గుర్తుంచుకోవలసిన మరో అంశం ఏమిటంటే, ముస్లిం దేశమైన సిరియాలో ఒక ప్రధాన కూడలికి నెహ్రూ నామకరణం చేశారు. కాశ్మీర్ అంశంపై భారత్కు అసద్ మద్దతు పలికారు. నాడు హఫీజ్, నేడు అసద్లు లౌకిక ప్రజాస్వామ్యవాదులని పేర్కొనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి?
పాతూరి వెంకటేశ్వరరావు విరచిత ఈ అంశం అగ్రరాజ్య అమెరికా రక్త సిక్త హస్తాలు అనేటువంటి ప్రపంచ జ్ఞాన సమాచారాన్ని పాతూరి వెంకటేశ్వరరావు గారి విరచిత అంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞానం అంశం కింద వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.